పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో సినిమా అంటే ఏ దర్శకుడికైనా అది జీవితకాల అవకాశం. ప్రస్తుతం మారుతి కూడా అదే ఫీల్ అనుభవిస్తున్నాడు. ఈయన తెరకెక్కించిన the Raja Saab సినిమాపై భారీ అంచనాలున్నాయి. అయితే సినిమా అప్డేట్స్ కంటే ఎక్కువగా మారుతి ఇంటర్వ్యూలలో మాట్లాడుతున్న మాటలే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతున్నాయి. ప్రభాస్ స్టార్డమ్ ని ఎలివేట్ చేసే క్రమంలో మారుతి వాడుతున్న పదాలు ఆయన కెరియర్ ని కించపరిచేలా ఉన్నాయని ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు. తెలిసే మాట్లాడుతున్నావా లేక ఆ అత్యుత్సాహంలో ఏం మాట్లాడుతున్నావో నీకే తెలియడం లేదా అని సోషల్ మీడియా వేదికగా మారుతిని నిలదీస్తున్నారు. రీసెంట్ గా జరిగిన రాజాసాబ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మారుతి మాట్లాడుతూ బాహుబలికి ముందు ప్రభాస్ ఒక మీడియం రేంజ్ హీరో అని సంబోధించడం పెద్ద దుమారమే రేపింది.
ఒక ఒక మీ మీడియం రేంజ్ హీరోని ఒక పాన్ ఇండియాకి పరిచయం చేసి ప్రపంచానికి ఈరోజు ఒక పెద్ద కటౌట్ని నిలబెట్టారు ఆయన.
బాహుబలితో ప్రభాస్ ఇమేజ్ గ్లోబల్ స్థాయికి వెళ్లిన మాట వాస్తవమే. కానీ అంతకు ముందే ఛత్రపతి, మిర్చి, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్, వర్షం వంటి సినిమాలతో ప్రభాస్ టాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకడయ్యాడు. మాస్, క్లాస్ అనే తేడా లేకుండా రికార్డులు కొల్లగొట్టిన హీరోని కేవలం ఎలివేషన్ ఇవ్వడం కోసం ఇలా తక్కువ చేసి మాట్లాడడం ఫ్యాన్స్ కి ఏమాత్రం రుచించలేదు. ప్రభాస్ రేంజ్ పెరిగిందని చెప్పడానికి ఆయన గతాన్ని తగ్గించి మాట్లాడాల్సిన అవసరం లేదు అన్నది ఫ్యాన్స్ వాదన. ఇక మారుతి చేసిన మరో వ్యాఖ్య ప్రభాస్ డెడికేషన్నే శంకించేలా ఉంది. సినిమాలో యాక్షన్ సీన్ అన్ని డూప్లే చేశారు. కేవలం రొమాంటిక్ సీన్స్, హీరోయిన్లతో ఉండే సన్నివేశాల్లోనే ప్రభాస్ నటించారు అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అందరినీ షాక్ గురిచేసింది. ప్రభాస్ అంటేనే యాక్షన్ కు కేర్ ఆఫ్ అడ్రస్. బాహుబలి, సలార్ లాంటి సినిమాల్లో రిస్కీ షాట్స్ చేసిన హీరో గురించి దర్శకుడే స్వయంగా ఫైట్స్ డూప్ చేశారు అని చెప్పడం ఆ సినిమాపై నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ప్రభాస్ కష్టాన్ని మారుతి ఎందుకు ఇంతలా లైట్ తీసుకుంటున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. సాధారణంగా ప్రభాస్ చాలా సిగ్గుపడే స్వభావం కలవాడు. అలాంటిది ప్రభాసే స్వయంగా ఇద్దరు హీరోయిన్లు కావాలని అడిగాడు. ఇద్దరెందుకు డార్లింగ్, ముగ్గురిని పెడదామని నేను చెప్పాను అంటూ మారుతి చేసిన వ్యాఖ్యలు ప్రభాస్ వ్యక్తిత్వాన్ని తప్పుగా ప్రొజెక్ట్ చేసేలా ఉన్నాయి. ఇది స్నేహపూర్వకంగా వేసిన జోకైనా పబ్లిక్ ప్లాట్ఫామ్ పై ఒక స్టార్ హీరో గురించి ఇలా మాట్లాడడం వల్ల బయట జనాలకు తప్పుడు సంకేతాలు వెళ్తాయి. స్క్రిప్ట్ డిమాండ్ కాకుండా హీరో అడిగాడని హీరోయిన్లను పెట్టారంటే కథలో దమ్ము లేదనే అనుమానాలు కూడా వస్తాయి కదా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అన్నింటికంటే విడ్డూరమైన మాట ఏంటంటే ఈ సినిమాలో ప్రభాస్ యాక్టింగ్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆయన ఇంత బాగా చేస్తారా అని షాక్ అవుతారు అని మారుతి అనడం. ప్రభాస్ నటుడిగా ప్రూవ్ చేసుకుని దశాబ్దాలు దాటింది. చక్రంలో ఎమోషన్, బుజ్జిగాడులో డైలాగ్ డెలివరీ, బాహుబలిలో రాజసం చూసిన తర్వాత కూడా మారుతికి ప్రభాస్ నటన కొత్తగా అనిపించడం వింతే.
మన సినిమాలోని కొత్త కోణాన్ని చూస్తారు అనడానికి, అసలు నటించగలడని ఇప్పుడే తెలుస్తుంది అనడానికి చాలా తేడా ఉంది. మారుతి మాటలు చూస్తుంటే ప్రభాస్ కెపాసిటీని ఆయన ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదేమో అనిపిస్తోంది. మొత్తానికి మారుతి మాటలు ప్రభాస్ ఇమేజ్ కి డ్యామేజ్ చేస్తున్నాయనేది మాత్రం వాస్తవం. ఒక పాన్ ఇండియా స్టార్ తో సినిమా చేస్తున్నప్పుడు ప్రమోషన్స్ లో వాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మారుతి తన క్యాజువల్ మాట తీరుని పక్కన పెట్టి ప్రభాస్ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడకపోతే సినిమా రిలీజ్ కి ముందే లేనిపోని వివాదాలు కొని తెచ్చుకున్నట్టే. మరి ఇకనైనా మారుతి తన వాయిస్ మార్చుకుంటారో లేదో చూడాలి.